జయతు సంస్కృతం కార్యక్రమానికి స్వాగతం. సదాచారము, దురాచారము అని రెండు రకాలు ఉంటాయి. సత్తాచారము మంచి పనులు చేయుట, దురాచారం అంటే ఇష్టం వచ్చినట్టు మూర్ఖుల్లాగా చేయటం. దీనికే శిశు మందిరాలు, సరస్వతి విద్యాపీఠంతో ఉన్నటువంటి శిశు మందిరాల్లో నైతిక విద్య అనే పేరుతో చిన్నప్పటి నుంచి 10వ తరగతి వరకు సదాచారాన్ని నేర్పుతారు. మన యొక్క పురాణాల్లో, మన యొక్క ఏవైతే ప్రాచీన గ్రంథాల్లో ఉంటుందో సదాచారము ఆచరించినటువంటి వ్యక్తులు వాళ్ళ జీవితాల్లో ఉండే సంఘటనలు మన జీవితాలకు కనుక తెలిసినట్లయితే ఏది మంచి, ఏది చెడు, ఏది చేయాలి, ఏది చేయక్కర్లేదని తెలుస్తుంది. అదే చెబుతున్నారు. ఆచార ప్రభవో ధర్మో ధర్మాదాయుర్వివర్ధతే ఆచారాల్లభతే ఆయు ఆచార్యాల్లభతే శ్రియం. సదాచారం వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది, ఏం ప్రయోజనం ఉండదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేటువంటి విషయాన్ని ఈ విధంగా చెప్పారు. సదాచారం అనేది ధర్మము, మొక్కల ధర్మము యొక్క లక్షణము, మంచికి లక్షణమును సదాచారమే. అన్ని బోధల కంటే ఆచారము శ్రేష్టము. కాబట్టి సదాచారాన్ని మనం నిరంతరం కూడా నేర్చుకోవాలి. ఆచారం నుండి ధర్మం పుడుతుంది, ధర్మం నుంచి ఆయుష్ అభివృద్ధి జరుగుతుంది. సదాచారం అనేటువంటిది మానవునికి ఆయుష్ను, సిరి సంపదను లభింపజేస్తుంది, మోక్షాన్ని తెలియజేస్తుంది. జీవితంలో ఉన్నత వ్యక్తిగా, ఉత్తమ వ్యక్తిత్వం గల వ్యక్తిగా తీర్చిదిద్దడానికి సదాచారం ఉపయోగపడుతుంది అని చెప్పి మహాభారతంలో అనుశాసన పర్వంలో ఈ విధంగా తెలియజేశారు మనకి. కాబట్టి ఆచారాలను ఆచరించాలి. ప్రతిదీ కూడా మూఢాచారం అని వదిలిపెట్టకూడదు. మన యొక్క దానిలో ప్రతి ఒక్క దాంట్లో కూడా సైన్స్ ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా మనకి ఈవేళ దాకా కనపడుతున్నాయి. ఎప్పుడో హనుమాన్ చాలీసా రాస్తే హనుమాన్ చాలీసాలో ఎంత దూరం ఉంటుంది సూర్యుడి నుంచి భూమికి అని చెప్పి ఆనాడు హనుమాన్ చాలీసా రాసిన రోజుల్లోనే లెక్క కట్టి చెప్పారు, ఎన్ని యోజనాలు ఉంటుంది ఏమిటి అని. ఈవేళ దాన్ని పరిశోధనలు చేసి గ్రంథాలు రాసి అది చేసి ఇది చేసి చివరికి అంతే అని ఒప్పుకున్నారు. అందుకని మనది ఏది కూడా తప్పు కాదు. మన ఆచారాలన్నీ కూడా వెనకాల శాస్త్రీయ దృక్కోణంతో ఉన్నటువంటివి అని మనం గమనించాలి, గౌరవించాలి, ఆదరించాలి, ఆచరించాలి. అలా ఆచరిస్తేనే ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షించడానికి ప్రయత్నం చేస్తుంది.